శ్రీ శివాయ నమస్తుభ్యం. రెండు వేల ఇరవై ఐదు జూలై పన్నెండు శనివారం ఒక గిన్నె ఆవ నూనెతో ఈ పరిహారాన్ని చెయ్యండి. ఇది ఒక అద్భుతమైన పరిహారం. ప్రతి కోరిక నెరవేరుతుంది. శనిదేవుడు సంవత్సరం పొడవునా మీపై డబ్బు వర్షం కురిపిస్తాడు. అంత డబ్బు వస్తుంది, మీరు దానిని లెక్కపెట్టలేరు. మీ అందరికీ తెలిసినట్లుగా జూలై పన్నెండు ఆషాఢ శనివారం, ఆషాఢ విదియతిథి. ఈ రోజు చాలా ప్రత్యేకమైనది. మీరు కేవలం ఒక గిన్నె ఆవనూనె పరిహారం మాత్రమే చెయ్యాలి. ఈ పరిహారం చాలా ప్రత్యేకమైనది. సరైన విధానంలో, సరైన సమయంలో ఒక గిన్నె ఆవనూనెతో ఈ పరిహారం చేస్తే నమ్మండి, శనిదేవుని ఆశీర్వాదంతో మీ జీవితంలో ఎంత పెద్ద దుఃఖం ఉన్నా దాని నుండి ఉపశమనం పొందుతారు. మీ కోరిక ఏదైనా కావచ్చు. ఉదాహరణకు మీరు ఉద్యోగం కోసం సిద్ధమవుతున్నట్లయితే మీకు ఉద్యోగం వస్తుంది. మీ మూసివేయబడిన వ్యాపారం మళ్లీ ప్రారంభమవుతుంది. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న వ్యాధి నుండి ఉపశమనం పొందుతారు. మీ జీవితంలో డబ్బు రావడం ప్రారంభమవుతుంది. మీ జీవితంలో డబ్బు రావడానికి అన్ని మార్గాలు తెరవబడతాయి. నమ్మండి, అప్పుడు మీకు ఎలాంటి సమస్యను ఎదుర్కోవలసిన అవసరం ఉండదు. అందుకే ఈ రోజున మీరు తప్పకుండా ఈ పరిహారాన్ని చెయ్యాలి. ఈ సంవత్సరం పొడవునా మీరు ఈ పరిహారాన్ని చెయ్యకపోయినా ఈ శనివారం ఈ పరిహారం చేస్తే మీరు ఊహించని ఫలితాలను పొందుతారు. అందుకే ఈ అవకాశం మీ చేతుల నుండి జారిపోకుండా ఈ పరిహారం యొక్క ఫలితాన్ని పొందేందుకు మీరు తప్పక ఈ ఒక గిన్నె ఆవనూనె పరిహారాన్ని ఒకసారి చెయ్యాలి. మేము ఈ రోజు మీకు చక్కగా వివరిస్తాము. ఈ వీడియోను చూసిన తర్వాత ఈ పరిహారాన్ని అర్థం చేసుకోవడానికి మీరు మరొక వీడియో చూడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి పరిహారాన్ని ప్రారంభిద్దాం. అంతకుముందు ఓ శనిదేవ మహారాజ్, ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారి జీవితంలో ఎప్పటికీ దుఃఖం, బాధ రాకుండా చూడండి. అలాగే కామెంట్ బాక్సులో జై శని మహారాజ్ అని ఐదుసార్లు తప్పక రాయండి. తద్వారా శనిదేవ మహారాజ్ ఆశీర్వాదం మీ అందరిపై ఉంటుంది. ఈ వీడియోను పూర్తిగా చూడకుండా కట్ చేసి చూసి తప్పుడు పరిహారం చేయవద్దని మిమ్మల్ని కోరుతున్నాము. ఈ శనివారం చాలా ప్రత్యేకమైనది, చాలా ముఖ్యమైనది. కొన్నిసార్లు పెద్ద పూజలు, ఆచారాల ద్వారా నెరవేరని కోరికలు ఈ శనివారం ఒక చిన్న పరిహారం చేయడం ద్వారా నెరవేరుతాయి. ఈ పరిహారాన్ని చేసిన చాలామంది ఖచ్చితంగా ఫలితాలను పొందారు. మీరు కూడా ఈ పరిహారాన్ని చేయాలనుకుంటే ముందుగా ఈ పరిహారాన్ని బాగా అర్థం చేసుకోవాలి.
ఆ తర్వాత చెయ్యాలి. మీరు ఖచ్చితంగా ఈ పరిహారం యొక్క ఫలితాన్ని పొందుతారు. ఈ పరిహారం ద్వారా మీ ఇంట్లో ఏ రకమైన దుఃఖం, సమస్య ఉన్నా దానికి కారణం మీకు తెలియకపోవచ్చు. ఈ సమస్య ఎందుకు జరుగుతోంది? దానికి ఏ కారణం ఉండవచ్చు? పితృదోషం లేదా ఏదైనా మంగళదోషం ఉండవచ్చు. కాబట్టి ఈ రోజున మీరు ఈ పరిహారాన్ని చెయ్యాలి. ఒక ప్రత్యేక రోజున చేసే ఈ పరిహారం ఆ ప్రత్యేక రోజు యొక్క ప్రయోజనాలను అందిస్తుంది. కానీ ఈ ఒక గిన్నె ఆవనూనె పరిహారాన్ని ఈ రోజున చేస్తే ఆ రోజు కంటే ఇంకా పెద్ద ఫలితాలను పొందుతారు మరియు ఫలితాలు చాలా త్వరగా వస్తాయి. ఎందుకంటే మీరు చాలా పెద్ద మరియు ప్రత్యేకమైన రోజున ఈ పరిహారాన్ని చేస్తున్నారు. మీ ఇల్లు, మీ ఇంటి ఆలయం ఇక్కడ ప్రతి మూలలో సంతోషం మరియు శాంతి అనుభవించాలి. ఈ శాంతిని ఎలా తీసుకురావాలో ఎప్పుడైనా ఆలోచించారా? అద్భుతమైన ధూపం మరియు అగర్బత్తి యొక్క సుగంధం మీ ఇంటిని దైవిక శక్తితో నింపుతుంది. ఇది కేవలం సుగంధం మాత్రమే కాదు, సానుకూల అనుభవాన్ని అందిస్తుంది. మంచి అగర్బత్తి సహజ మనిలాగా తయారవుతుంది. ఇది మీ మనసు, ఆత్మ మరియు పరిసరాలను శుద్ధి చేస్తుంది. మీరు పూజ చేసినప్పుడు లేదా ఏదైనా పరిహారం చేసినప్పుడు దాని సుగంధం మీ మనసును కేంద్రీకరించడానికి సహాయపడుతుంది. ఇప్పుడు పరిహారం గురించి మాట్లాడుదాం. కానీ అంతకు ముందు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఎవరు చేయాలి, ఎలా చేయాలి అనే విషయాలు తెలుసుకోవడం అవసరం. కాబట్టి ఈ శనివారం ఒక గిన్నె ఆవనూనె పరిహారాన్ని ఎలా చెయ్యాలి, ఎవరు చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో పొందుతారు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ ఒక గిన్నె ఆవనూనె పరిహారాన్ని చెయ్యాలి. ఎందుకంటే ఈ రోజున శత్రువుల నుండి, ఏదైనా దోషం లేదా వ్యాధి నుండి విముక్తి పొందడానికి ఒక గిన్నె ఆవనూనె చాలా పెద్ద మరియు ప్రత్యేకమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఒక గిన్నె ఆవనూనెతో ఈ పరిహారం చేయడమంటే కేక్పై ఐసింగ్ లాంటిది. ఇది చాలా పెద్ద పరిహారంగా మారుతుంది. ఇప్పుడు ఈ ఒక గిన్నె ఆవనూనె పరిహారాన్ని ఎవరు చెయ్యాలి? ముందుగా ఆ విషయాన్ని తెలుసుకుందాం. ఇంట్లో పెద్దమ్మలు, అక్కలు వీరిలో ఎవరైనా ఈ పరిహారాన్ని చేయవచ్చు. మీరు కోరితే మీ ఇంటి సభ్యులందరితో కలిసి ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఒక వ్యక్తికి తన సొంత కోరిక, తన సొంత దుఃఖం లేదా సమస్య ఉంటే అతను తన కోసం ఈ పరిహారాన్ని చేయవచ్చు. మిగిలిన వారు ఇంటి సంతోషం మరియు శాంతి కోసం ఎవరైనా ఈ పరిహారం చెయ్యాలనుకుంటే అతను కూడా చేయవచ్చు. దీనిలో ఎలాంటి సమస్య లేదు. నా ఉద్దేశం ఏమిటంటే ప్రతి సభ్యుడు కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు మరియు మొత్తం కుటుంబ సభ్యుల కోసం కూడా చేయవచ్చు. ఇంట్లో పెద్దమ్మలు, అక్కలు లేకపోతే లేదా ఈ పరిహారం చెయ్యలేకపోతే ఇంట్లో ఏదైనా పెద్ద సభ్యుడు, అతను పురుషుడైనా సరే, ఈ ఒక గిన్నె ఆవనూనె పరిహారాన్ని చేయవచ్చు. దీనిలో ఎలాంటి సమస్య లేదు.
ఇప్పుడు ఈ ఒక గిన్నె ఆవనూనె పరిహారాన్ని ఎక్కడ చెయ్యాలి? చూడండి, ఈ పరిహారాన్ని ఆలయంలోనే చెయ్యాలి. చాలామంది ఈ ప్రశ్న అడుగుతారు, ప్రతి పరిహారం చేసేటప్పుడు ఈ పరిహారాన్ని ఇంట్లో చేయవచ్చా లేక ఆలయంలో చేయవచ్చా? చూడండి, ఈ పరిహారాన్ని ఆలయంలో చేస్తే మంచిది. ఈ పరిహారాన్ని ఇంట్లో చెయ్యకూడదు. ఆ తర్వాత ఈ పరిహారం గురించి వచ్చే తదుపరి ప్రశ్న ఏమిటంటే, ఈ పరిహారాన్ని ఎప్పుడు చెయ్యాలి? ఉదయం చెయ్యాలా లేక సాయంత్రం చెయ్యాలా? చూడండి, మీరు దీనిని ఉదయం మరియు సాయంత్రం ప్రదోషకాలంలో కూడా చేయవచ్చు. మీరు ఇప్పుడు అడిగితే ఈ ఒక గిన్నె ఆవనూనె పరిహారాన్ని చేయడానికి ఉత్తమ సమయం ఏమిటి అని అని అడిగితే మేము చెప్పేది ఏమిటంటే సాయంత్రం ఈ పరిహారం చేస్తే మంచిది. ఎందుకంటే శనివారం ప్రదోషకాలం చాలా ముఖ్యమైనది. ఉదయం చేసినా కూడా మంచిది. దీనిలో ఎలాంటి సమస్య లేదు. ఇప్పుడు ఉదయం ఈ పరిహారం చేస్తే ఏ సమయం నుండి ఏ సమయం వరకు చెయ్యాలి మరియు సాయంత్రం ప్రదోషకాలంలో చేస్తే ఏ సమయం నుండి ఏ సమయం వరకు చెయ్యాలి? చూడండి, ఉదయం వీలైనంత త్వరగా ఈ పరిహారం చేయడానికి ప్రయత్నించండి. ఏదైనా కారణం వల్ల ఆలస్యమైతే, కొంచెం ఆలస్యం జరిగినా ఉదయం పది లేదా పదకొండు గంటల వరకు ఈ పరిహారాన్ని చేయవచ్చు. కానీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు మించి ఆలస్యం కాకూడదు. దీనిని గుర్తుంచుకోండి. ఆ తర్వాత సాయంత్రం ప్రదోషకాలం గురించి మాట్లాడితే ప్రదోషకాలం సాయంత్రం ఆరు గంటల నుండి ప్రారంభమవుతుంది. అంటే సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు ప్రదోషకాల సమయం. ఈ పరిహారాన్ని ఏడు గంటల లేదా ఎనిమిది గంటల మధ్య కూడా చేయవచ్చు. అంటే సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య ఎప్పుడైనా చేయవచ్చు. దీనిలో ఎలాంటి సమస్య లేదు. కానీ జూలై పన్నెండు శనివారం ఒకవేళ ఏదైనా కారణం వద్దో మీరు దీనిని చేయలేకపోతే కొంచెం ఆలస్యంగా చేయవచ్చు. మీ జీవితంలో దారిద్ర్యం నిరంతరం పెరుగుతూ ఉంటే, మీ జీవితంలో ఎప్పుడూ డబ్బు గురించి ఆందోళన చెందుతుంటే శనివారం రాత్రి ఆవనూనెలో ఒక లవంగం వేసి ఒక చిన్న పరిహారం చెయ్యాలి. ఇది రాత్రిపూట చేస్తే దారిద్ర్యం పోతుంది మరియు శనిదేవుని ఆశీర్వాదంతో మీ జీవితంలో ఎప్పటికీ దారిద్ర్యం ఎదుర్కోవలసిన అవసరం ఉండదు. కాబట్టి చూడండి, ఎప్పటిలాగా ఈరోజు వీడియో చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈరోజు వీడియో స్పెషల్గా శనివారం గురించి మరియు శనివారం అంటే న్యాయదేవుడ శనిదేవుడి రోజు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శనిదేవుడి సంవత్సరం. ఈ సంవత్సరంలో శనిదేవుడు సంతోషిస్తే వచ్చే తరాలు కూడా సంతోషాన్ని అనుభవిస్తాయి. అలాగే శని సంబంధిత బాధలు, శని యొక్క కష్టాలు మిమ్మల్ని వేధిస్తే, శని మహాదశ గురించి మీకు తెలిసినా తెలియకపోయినా చూడండి, చాలాసార్లు మన జాతకంలో శని ఏలిన నాటి శని లేదా శని మహాదశ జరుగుతోంది అని మనకు తెలుసు. కానీ చాలామందికి ఇది శనిదోషమా లేక వాస్తుదోషమా దృష్టిదోషమా అయినా కూడా శనివారం ఈ పరిహారం చెయ్యాలి అని మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే శనివారం ఈ పరిహారం చేస్తే శనిదేవుని ఆశీర్వాదం పొందుతారు.
ఆయన ఆశీర్వాదం పొందగమంటే మీరు జీవితంలో కోరుకున్న ప్రతిదీ పొందడం.
ఈరోజు మీ కోరిక ఏదైనా కొనాలని, అది నా కల అని, కానీ నేను దానిని కొనలేకపోతున్నాను. చాలాసార్లు మనం చాలా ఆలోచిస్తాము, కానీ దానిని చెయ్యలేకపోతాము. కొన్నిసార్లు మన జీవితంలో డబ్బు లోపిస్తుంది, కొన్నిసార్లు ఆ వస్తువును కొనడానికి సమయం ఉండదు. కాబట్టి ఎవరి కోరికలు నెరవేరని వారు, ఎవరి కోరికలు నెరవేరకపోతే జీవితంలో దుఃఖాలు నిరంతరం పెరుగుతున్నాయి, అప్పుల వంటి సమస్యలు పెరుగుతున్నాయి. మీరు దీని కారణం ఏమిటో అర్థం చేసుకోలేకపోతే చూడండి, చాలాసార్లు ఈ విషయాలు వాస్తుదోషం, శని మహాదశ వల్ల జరుగుతాయి. చాలా కారణాలు ఉన్నాయి. మన జీవితంపై ప్రత్యక్ష ప్రభావం చూపే చాలా విషయాలు ఉన్నాయి. అప్పుడు మనం ఏమి చేస్తాము? మన జీవితంలో దారిద్ర్యం పెరిగినప్పుడు మనం ఒకరి నుండి లేదా మరొకరి నుండి డబ్బు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనం ఏమి చేస్తాము? మనం పరిహారాల కోసం వెతుకుతాము, చాలా పరిహారాలు చేస్తాము. కానీ చూడండి, మీరు ఎప్పుడైనా ఏదైనా పరిహారం చేసినప్పుడు సరియైన విధంగా సరియైన సమయంలో చెయ్యకపోతే ఎన్నిసార్లు పరిహారం చేసినా మీకు దాని ఫలితం ఎప్పటికీ రాదు. కాబట్టి మీరు ఏ పరిహారం చేసినా ఎల్లప్పుడూ దానిని చెప్పిన విధంగా చెయ్యండి మరియు పూర్తిగా విన్న తర్వాత చెయ్యండి. ఎందుకంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే మీకు అసంపూర్ణ సమాచారం వచ్చినప్పుడు మరియు దాని ప్రకారం మీరు ఏదైనా పరిహారం, ఏదైనా పూజ చేస్తుంటే మీకు దాని ఫలితం వెంటనే రాదు. కాబట్టి ఎల్లప్పుడూ పరిహారాన్ని పూర్తిగా వినడానికి ప్రయత్నించండి, ఆ తర్వాత మాత్రమే పరిహారం చెయ్యండి. కాబట్టి చూడండి, శనిదేవునితో సంబంధం ఉన్న ఆవనూనె గురించి మాట్లాడుతాము. శనివారం శనిదేవునికి అంకితం చేయబడింది. శనివారం ఆవనూనె తీసుకొని ఏదైనా పరిహారం చేసినప్పుడు మీరు ఖచ్చితంగా శనిదేవుని ఆశీర్వాదం పొందుతారు. ఆయన ఆశీర్వాదం మీ జీవితం నుండి దారిద్ర్యాన్ని తొలగిస్తుంది. అలాగే మీరు మాతాలక్ష్మి యొక్క ప్రత్యేక ఆశీర్వాదాన్ని కూడా పొందుతారు. జాతకంలో శని యొక్క ఏదైనా బాధ, ఏదైనా మహాదశ ఉంటే అది తొలగిపోతుంది. అలాగే మీరు అపారమైన సంపదను పొందుతారు మరియు మీ జీవితంలో డబ్బు రావడానికి అర్హత సంపాదిస్తారు. కాబట్టి ఆవనూనెలో లవంగం వేసి పరిహారం ఎలా చెయ్యాలి మరియు ఎప్పుడు చెయ్యాలి అనే విషయం గురించి మాట్లాడతాము. ఈ పరిహారం శనివారం సాయంత్రం చెయ్యాలి. ఆవనూనె తీసుకోండి. ఎంత ఆవనూనె తీసుకోవాలి? ఒక గిన్నె తీసుకోండి. చాలా పెద్ద గిన్నె కాదు, చిన్న గిన్నె. ఒకవేళ ఇనుప గిన్నె ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఇనుప గిన్నెలో ఆవనూనె తీసుకొని పరిహారం చేసినప్పుడు మీకు గరిష్ట ఫలితాలు లభిస్తాయి మరియు పూజ త్వరగా విజయవంతమవుతుంది. కాబట్టి గిన్నెలో కొంచెం నూనె తీసుకోండి. గిన్నె ఇనుపతో తయారు కాకపోతే మీరు ఏదైనా ఇతర పాత్రను తీసుకోవచ్చు. దానిలో మీరు ఏమి చేయాలంటే ఒక పుష్పంతో కూడిన లవంగం వెయ్యాలి.
పుష్పంతో కూడిన లవంగం ఏమాత్రం విరిగి ఉండకూడదు. ఇప్పుడు మీరు ఆవ నూనె తీసుకున్నారు, లవంగంతో నూనెను సిద్ధం చేశారు. ఇప్పుడు మీరు ఏమి చేయాలంటే ఒక దీపాన్ని సిద్ధం చెయ్యాలి. ఈ దీపం ఆవ నూనెతో ఉండాలి. ఈ దీపంలో మీరు చాలా చిన్న చిటికెడు నల్ల నువ్వులను వేయాలి. ఇప్పుడు ఈ రెండు వస్తువులు, మీరు ఆవ నూనెతో సిద్ధం చేసిన దీపం, చిటికెడు నల్ల నువ్వులు వేసినది మరియు ఆవ నూనె మరియు పుష్పంతో కూడిన లవంగం వేసిన గిన్నె, ఈ రెండింటినీ తీసుకొని శనిదేవుని ఆలయానికి వెళ్ళాలి. ఇప్పుడు ఎవరి ఇంటి దగ్గర శనిదేవుని ఆలయం లేనివారు వారు ఏమి చేయాలి? వారి కోసం కూడా నేను పరిహారం చెప్పుతాను, కానీ పరిహారం వినండి. మీరు ఏమి చేయాలంటే శనిదేవుని ఆలయానికి వెళ్ళి ముందుగా ఈ నూనెను శనిదేవునికి సమర్పించాలి. ఆ తరువాత దీపాన్ని వెలిగించాలి. మీరు శనిదేవుని ఎదురుగా నేరుగా నిలబడకూడదు. కొంచెం పక్కన ఎడమవైపు లేదా కుడివైపు, కుడి చేతి వైపు లేదా వ్యతిరేక వైపు నిలబడాలి. మీరు ఎక్కడ నిలబడినా వ్యతిరేక చేతి వైపు నిలబడండి. అక్కడ నిలబడి నూనెను సమర్పించాలి. దీపాన్ని వెలిగించి శనిదేవుని పాదాల వైపు చూస్తూ ఆయన కళ్ళలోకి చూడకూడదు. సరే, ఆయన పాదాల వైపు చూస్తూ మీరు ఇలా చెప్పాలి: ఓ శనిదేవా, నేను ఏదైనా తప్పు చేసి ఉంటే నా జీవితంలో దుఃఖాలు ఎందుకు పెరుగుతున్నాయో, అప్పుల వంటి సమస్యలు ఎందుకు పెరుగుతున్నాయో, నా జీవితంలో నేను ఎందుకు ఇంతగా ఇబ్బంది పడుతున్నానో నాకు తెలియదు. కానీ నీవు నన్ను ఆశీర్వదిస్తే నా జీవితంలోని సమస్యలు ఏవైనా త్వరగా తొలగిపోతాయని నాకు తెలుసు. నీవు ఆశీర్వదించిన వ్యక్తి యొక్క కోరిక ఏది నెరవేరదు. నీవు నా పరిస్థితిని అర్థం చేసుకుంటావని నాకు పూర్తి విశ్వాసం ఉంది. నేను ఈరోజు చాలా దుఃఖంలో ఉన్నాను. నీవు నా కష్టాలను తొలగిస్తావు. నేను తెలిసో తెలియకో ఏదైనా తప్పు చేసి ఉంటే దయచేసి నన్ను క్షమించు. అప్పుడు పూర్తి విశ్వాసంతో శనిదేవునికి మొదట క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఆయన మన న్యాయదేవుడు. ఆయనకు నూనె సమర్పించాలి. మీరు తీసుకున్న దీపాన్ని వెలిగించాలి. చూడండి, ఒక చిటికెడు నల్ల నువ్వులు వేసిన ఆవనూనె దీపాన్ని వెలిగించినప్పుడు ఈ పరిహారం మరింత బలంగా మరియు చాలా మంచిదిగా ఉంటుంది. ఎందుకంటే ఆవనూనె శనిదేవునికి చాలా ఇష్టమైనది. శనిదేవునికి ఆవనూనె అత్యంత ఇష్టమైనది మరియు నల్ల నువ్వులు కూడా ఆయనకు చాలా ఇష్టమైనవి. నల్ల మినుములు, నలుపు రంగులో ఉండే ఏ వస్తువు శనిదేవునికి చాలా ఇష్టమైనది. కాబట్టి నల్ల నువ్వులతో శనిదేవుడు చాలా త్వరగా సంతోషిస్తాడు. ఇక్కడ మీరు శనిదేవుని రెట్టింపు ఆశీర్వాదం పొందుతారు. ఎందుకంటే మీరు ఒక లవంగంతో కూడిన నూనెను సమర్పించారు మరియు నల్ల నువ్వుల దీపాన్ని వెలిగించారు. శనిదేవుని ఆశీర్వాదంతో మీ జీవితంలోని అన్ని దుఃఖాలు త్వరగా తొలగిపోతాయి. శనిదేవుని మహిమ ఏమిటంటే, శనిదేవుని ఆశీర్వాదం పొందిన వ్యక్తి తన దారిద్ర్యం రాత్రికి రాత్రే తొలగిపోతుంది మరియు ఆ వ్యక్తి జీవితంలో సంపదను సాధిస్తాడు. కాబట్టి ఇది చాలా మంచి పరిహారం.
ఈ పరిహారాన్ని శనివారం సాయంత్రం తప్పక చెయ్యండి. కనీసం మూడు శనివారాల పాటు ఈ పరిహారం చెయ్యాలి. ఇంత చేస్తే మీ జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఇప్పుడు మనం తదుపరి మరియు అతి ముఖ్యమైన పరిహారం గురించి తెలుసుకుందాం. శనివారం చేయాల్సిన తదుపరి పరిహారం ఐదు నల్ల మిరియాల గింజల పరిహారం. ముందుగా ఈ పరిహారం కోసం మీకు ఐదు నల్ల మిరియాల గింజలు అవసరం. శనివారం రాత్రి నిద్రపోయే ముందు ఈ ఐదు నల్ల మిరియాల గింజలను నిశ్శబ్దంగా విసిరేయండి. మీ జీవితంలోని ప్రతి బాధ నుండి విముక్తి పొందుతారు. శనిదేవుని ఆశీర్వాదంతో మీ జీవితం పొడవునా డబ్బు వర్షం కురుస్తుంది. ఈ రోజు వీడియో చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే మీ ఇంట్లో నల్ల మిరియాల గింజలను కాల్చడం ద్వారా మీ ఇంట్లోని దృష్టి దోషాన్ని తొలగిస్తారు. అలాగే మీకు ఏదైనా రహస్య శత్రువు ఉన్నా లేదా మీ ఇంట్లో డబ్బు కొరత ఉన్నా, డబ్బు ఇంట్లో నిలవకపోతే దృష్టి దోషం చాలా ఇబ్బంది పెడుతుంది. ఇంట్లోని సభ్యులందరూ ఎల్లప్పుడూ అనారోగ్యంతో ఉంటారు. ఎవరో ఒకరు అనారోగ్యంతో ఉంటారు. మీ ఇంట్లో డబ్బు చాలా వృధా అయిపోతుంది. శనివారం ఇంట్లో నల్ల మిరియాల గింజలను కాల్చడం ద్వారా మీ జీవితంలోని అన్ని దుఃఖాల నుండి శాశ్వతంగా విముక్తి పొందుతారు. అలాగే మీ అతిపెద్ద శత్రువు కూడా ఈ శనివారం ఈ పరిహారం చేస్తే మీ కాళ్ల దగ్గరకు వస్తాడు. ఇప్పుడు చూడండి, మీ జీవితం ఎల్లప్పుడూ సమస్యలతో నిండి ఉంటే అటువంటి పరిస్థితిలో మీరు నల్ల మిరియాల పరిహారాలను తప్పక చెయ్యాలి. ఎందుకంటే నల్ల మిరియాల పరిహారాలు మొదటగా వెంటనే ఫలితాన్ని చూపిస్తాయి. రెండవది, అవి మీ రహస్య శత్రువుల నుండి కూడా విముక్తి పొందేలా చేస్తాయి మరియు దృష్టిదోషం ఎప్పటికీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. కాబట్టి మొదట మీ ఇంట్లో నల్ల మిరియాల గింజలను ఎక్కడ కాల్చాలి మరియు ఈ చిన్న పరిహారాన్ని ఎలా చేయాలి, దీని ద్వారా మీ జీవితంలోని అతిపెద్ద శత్రువు మరియు రహస్య శత్రువులు కూడా మిమ్మల్ని బాధించకుండా ఉంటారు. చూడండి, ఒక వ్యక్తి దృష్టిదోషంతో బాధపడినప్పుడు అతని డబ్బు కూడా దృష్టిదోషంతో బాధపడుతుంది. అతని ఇంటి సంతోషం, శాంతి మరియు సంపద కూడా దృష్టిదోషంతో బాధపడుతుంది. ముందుగా మీరు మీపై ఉన్న దృష్టిదోషాన్ని తొలగించాలి. దృష్టిదోషాన్ని తొలగించగానే మీ రహస్య శత్రువుల దృష్టిదోషం యొక్క ప్రభావం వెంటనే ముగుస్తుంది మరియు మీరు మీ జీవితంలోని కష్టాల నుండి కూడా విముక్తి పొందుతారు. మీరు ఏమి చేయాలంటే ఇక్కడ నాలుగు నల్ల మిరియాల గింజలను తీసుకోండి. నాలుగు చిన్న గింజలను తీసుకోండి. ఒక్క గింజ కూడా విరిగి ఉండకూడదు. దీనిని జాగ్రత్తగా చూసుకోండి. ఒక కర్పూరం ముక్క తీసుకోండి. ఇప్పుడు ఈ నాలుగు నల్ల మిరియాల గింజలను మీ ఇంటి ఏదైనా మూలలో ఉంచి వాటిని కాల్చాలి. ఏదైనా ఒక గదిని ఎంచుకోండి. ఆ గదికి వెళ్ళి ఆ గది మూలలో నాలుగు నల్ల మిరియాల గింజలను కర్పూరంతో కాల్చండి. ఆ తరువాత దాని బూడిదను మీ ఇంటి బయట విసిరేయండి. చూడండి, నల్ల మిరియాల గింజలను కర్పూరంతో కాల్చగానే మీ జీవితంలో ఎలాంటి మార్పు జరుగుతుందంటే ఒక అద్భుతం జరుగుతుంది. మీరు చూస్తారు,
ఆ ఇంట్లో రోజుకు రెండుసార్లు భోజనం చేసేవారు, డబ్బు గురించి ఆందోళన చెందేవారు, డబ్బు రానివారు లేదా ఇంట్లో వ్యాధులు పెరుగుతున్నాయి లేదా ఏదైనా ఇతర సమస్య ఉంటే ఆ ఇంట్లో ఎప్పుడూ అనారోగ్యంతో ఉండే వ్యక్తి, చిరాకుతో ఉండే స్వభావం, ఇంట్లో ఎప్పుడూ కష్టాలు ఉంటే ఈ విషయాలు మీ ఇంటి నుండి తొలగిపోతాయి. ఒకవేళ ఎవరైనా దృష్టిదోషంతో బాధపడుతుంటే అది కూడా తొలగిపోతుంది. రెండవది, మీ రహస్య శత్రువులు మిమ్మల్ని హాని చెయ్యలేరు. మీ ఇంట్లో నల్ల మిరియాల గింజలను కర్పూరంతో కాల్చినప్పుడు చూడండి, నలుపు రంగులో ఉండే వస్తువులు హనుమాన్జీతో సంబంధం కలిగి ఉంటాయి. నల్ల మిరియాల అన్ని పరిహారాలు మొదటగా వెంటనే ఫలితాన్ని చూపిస్తాయి. ఈ పరిహారాలు చాలా త్వరగా విజయవంతమవుతాయి. రెండవది, మీ ఇంట్లో ప్రతికూల శక్తి ఎప్పటికీ ఉండదు. మీ ఇంట్లో నల్ల మిరియాలను కాల్చినప్పుడు ఈ పరిహారం చెయ్యండి. ఆ తరువాత మీరు చూస్తారు, మీ అతిపెద్ద రహస్య శత్రువు ఎవరైనా మీ శత్రువైనా కాళ్ల దగ్గరకు వస్తాడు. ఈ పరిహారం చేసిన వెంటనే వారు ఎంత దృష్టిదోషం కలిగి ఉన్నా అది మీపై, మీ ఇంటిపై లేదా మీ డబ్బుపై ఎలాంటి ప్రభావం చూపదు. ఎందుకంటే ఇక్కడ మీరు శనిదేవుని ఆశీర్వాదాన్ని నేరుగా పొందుతారు. కాబట్టి ఇది మొదటి పరిహారం. ఇప్పుడు రెండవ పరిహారం గురించి మాట్లాడదాం. ఇది శనివారం నల్ల మిరియాలతోనే చెయ్యాలి. ఈ పరిహారం ప్రత్యేకంగా ఇంట్లో ఒకే వైపు నుండి కాకుండా అన్ని వైపుల నుండి దుఃఖం వస్తోందని చెప్పే వ్యక్తులు చెయ్యాలి. డబ్బు రావడం లేదు, డబ్బు జేబులో నిలవడం లేదు. ఈ రెండవ నల్ల మిరియాల పరిహారాన్ని శనివారం చెయ్యండి. ఏమి చెయ్యాలంటే ఐదు నల్ల మిరియాల గింజలను తీసుకోండి. ఇప్పుడు మీ ఇంట్లో చాలా ఇబ్బంది పడుతున్న వ్యక్తి, ఆ వ్యక్తి ఈ పరిహారాన్ని చేయడానికి ప్రయత్నించండి. అతను చెయ్యలేకపోతే మీరు అతని స్థానంలో కూడా చేయవచ్చు. ఏమి చెయ్యాలంటే చాలా అనారోగ్యంతో ఉన్న వ్యక్తి లేదా మీ ఇంట్లో డబ్బులేని వ్యక్తి మీద ఐదు నల్ల మిరియాల గింజలను ఏడుసార్లు తిప్పాలి. ఎలా చేయాలంటే యాంటీ క్లాక్ వైజ్లో ఏడుసార్లు తిప్పాలి. ఆ తర్వాత ఈ ఐదు నల్ల మిరియాల గింజలను నాలుగు దారులు కలిసే చౌరస్తాకు తీసుకెళ్లి నాలుగు దిశలలో ఒక్కో నల్ల మిరియాల గింజను విసిరేయాలి. మరియు ఐదవ నల్ల మిరియాల గింజను ఆకాశం వైపు చూస్తూ గాలిలో విసిరేయాలి. ఇది చేసిన తర్వాత మీరు మీ ఇంటికి తిరిగి రావాలి. దారిలో ఎవరితోనూ మాట్లాడకూడదు, వెనక్కి తిరిగి చూడకూడదు. ఈ పరిహారాన్ని సాయంత్రం లేదా మీ ఇంటి చుట్టూ ఎక్కువ జనసంచారం లేని సమయంలో చేయడానికి ప్రయత్నించండి. రెండవ విషయం ఏమిటంటే పరిహారం గురించి ఎవరితోనూ చెప్పకూడదు. ఈ పరిహారం రహస్యంగా ఉంచడం చాలా ముఖ్యం. ఎందుకంటే దీని శక్తి మీ పూర్తి విశ్వాసం మరియు రహస్యంగా చేయడంలోనే ఉంది. ఈ ఐదు నల్ల మిరియాల గింజల పరిహారాన్ని శనివారం సాయంత్రం ప్రదోషకాలంలో అంటే సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య చేయడం ఉత్తమం.
ఈ పరిహారం చేసిన తర్వాత మీరు మీ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు చేతులు కాళ్ళు కడుక్కుని శనిదేవుని ఆలయంలో లేదా మీ ఇంటి ఆలయంలో ఒక చిన్న దీపం వెలిగించి జై శని మహారాజ్ అని మూడుసార్లు జపించండి. ఇది మీ పరిహారాన్ని మరింత బలవంతం చేస్తుంది. ఈ పరిహారం చేసిన వెంటనే మీ ఇంట్లోని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. మీ జీవితంలో డబ్బు సంబంధిత సమస్యలు, దృష్టిదోషం, శత్రువుల నుండి వచ్చే ఇబ్బందులు లేదా ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. శనిదేవుని ఆశీర్వాదంతో మీ కోరికలు నెరవేరడం ప్రారంభమవుతుంది. ఈ పరిహారాన్ని కనీసం మూడు శనివారాల పాటు నిరంతరంగా చేయండి. ప్రతి శనివారం ఈ విధంగా చేయడం వల్ల మీ జీవితంలో శాశ్వతమైన సంతోషం మరియు శాంతి స్థిరపడుతుంది. ఒకవేళ మీ ఇంటి దగ్గర శనిదేవుని ఆలయం లేకపోతే మీరు మీ ఇంటి ఆలయంలో ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఇంటి ఆలయంలో శనిదేవుని చిత్రం లేదా విగ్రహం ముంచి ఆవనూనె గిన్నె మరియు నల్ల నువ్వులతో దీపం వెలిగించి ఈ పరిహారాన్ని పూర్తి భక్తితో చేయండి. శనిదేవుడు మీ భక్తిని చూసి మీపై తన కరుణాదృష్టిని సారిస్తాడు. ఈ రెండు పరిహారాలు ఆవనూనెతో ఒకటి మరియు నల్ల మిరియాలతో రెండవది చేసిన తర్వాత మీ జీవితంలో అన్ని రకాల సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. శనిదేవుని ఆశీర్వాదంతో మీ ఇంట్లో సంపద, శాంతి మరియు సంతోషం నిండుగా ఉంటాయి. ఈ పరిహారాలను జూలై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం తప్పక చేయండి మరియు ఈ రోజు యొక్క ప్రత్యేకతను సద్వినియోగం చేసుకోండి. చివరగా ఈ వీడియోను పూర్తిగా చూసి ఈ పరిహారాలను సరైన విధంగా అమలు చేయండి. జై శని మహారాజ్ అని కామెంట్ బాక్స్లో ఐదు సార్లు రాయడం మర్చిపోవద్దు. తద్వారా శనిదేవుని ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది.